హలో అందరికీ, నేను హాస్పిటల్కి వచ్చినాను. వీడియో చూసే ముందర ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్ చాలా మందికి వీడియో పోతుంది. ఎందుకు వచ్చినానంటే నాకు హెల్త్ బాగాలేదన్నాను కదా, చేతులు కాళ్ళు తిమ్మిర్లు వచ్చినాయి. నేను డెలివరీ అయినాక 6 నెలలకి ఒకసారి వస్తే ఒక నెల మింగినాను, తగ్గింది. మళ్ళీ 9 నెలలప్పుడు వచ్చింది. అందుకు మళ్ళీ హాస్పిటల్కి వచ్చిన. ఈ మేడం పిల్లలు లేని వాళ్ళకి చూస్తుంది. ఖచ్చితంగా ఇక్కడికి వస్తే సక్సెస్ అవుతుంది, పిల్లలకు నిలబడుతుందండి. మీకు నచ్చితే ఒకవేళ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను కామెంట్లో. హాస్పిటల్ చూడండి ఎంత నీట్నెస్గా ఉందో. ఇది ల్యాబ్ అండి. ల్యాబ్లో రక్త పరీక్ష చేస్తారు. హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉంది. నాకు రక్తం తీసినారు, ఎందుకు ఇట్లా అవుతుందో అని. ఇది పైన ఫ్లోర్ అండి, రెండో ఫ్లోరు. రక్తం ఇచ్చి కిందికి వస్తున్నాను. మేడం అయితే చాలా బాగా చూస్తుందండి, చాలా బాగా మాట్లాడుతుంది. ఒకవేళ ఈ వీడియోలో మీకు ఏదైనా ఇంపార్టెంట్ అవసరం అనుకుంటే, మీరు చూపించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను కామెంట్ చేసి రిప్లై ఇస్తాను. Okay, bye friends. Hospital అయితే ఇలా ఉంది. Okay, bye.